తిరుపతి జిల్లా పుత్తూరు మండలం తడుకు రెవెన్యూ లెక్కదాఖల Puttur Tirupati Nagari highway road, Taduku కసర్ కసర్బై road పక్కన గుట్ట గలదు. గుట్టలో గుట్టని తువ్వి దందా చేస్తున్నారు రియల్ ఎస్టేట్ వాళ్ళు. సార్, ఇంత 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 హైవే రోడ్లో ఇంత జరుగుతున్నా ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ కనిపించలేదనే నేను ప్రశ్నిస్తాను ఇప్పటి నుంచి. ఇక్కడ ప్రకృతి వనరులను దోచుకుంటున్నారు. ప్రకృతి వనరులను దోచుకొని మట్టిని గుట్టని కొల్లలు కొట్టి మట్టిని కొల్లగొట్టి గ్రావులు అమ్ముకుంటున్నారు. ఇక్కడ ఇంత జాతీయ రహదారి, తిరుపతి నగిరి జాతీయ రహదారిలో ఇంత దందాలు జరిగినా, గ్రావులు మాఫియా జరుగుతున్నా, రాత్రి పగులు రాత్రి పగులు విచ్చలవిడిగా భూ దొంగలు భూ దొంగలు గ్రావుల్ని దోచుకొని ఈరోజు రియల్ ఎస్టేట్ కి ప్రకృతి వనరులను ప్రకృతి వనరులను కొల్లగొడుతున్నారు. కాబట్టి మాకు జిల్లా కలెక్టర్ పైన, తిరుపతి ఎస్పీ గారి పైన మాకు విశేషమైన ప్రజల పాలిట పెన్నిది. ప్రజలు ఏదైనా సమస్య చెప్తే ఇమ్మీడియట్ గా స్పందిస్తారు. అయితే ఇక్కుండే ఇక్కడ దందాలు జరుగుతున్నది, గ్రావుల మాఫియా, ఇసుక మాఫియా రాత్రుల్లో రాత్రుల్లో రాత్రులు దోచుకుంటున్నారు. ప్రకృతి వనరులను పూర్తిగా ధ్వంసం చేస్తున్నారు. ఇక్కడ అధికారులు, స్థానిక అధికారులు కూడా ఎలాంటి స్పందించలేదు. ఇది ఈ గుట్ట, ఈ ప్రాంతము ఎక్కడో కాదు, జాతీయ రహదారి పక్కనే ఉన్నది. నగిరి తిరుపతి రోడ్డు తడుకు వద్ద కసరపోయే రోడ్డు పక్కన గుట్టగలదు. రాత్రి పగులు రాత్రి పగులు వందలాది టిప్పర్లు మొత్తం పగులు పగులు డప్పు చేసి రాత్రిలో తోలుతున్న టిప్పర్లో వందలాది వందలాది టిప్పర్లు తోలుతున్నారు. ఇక్కడ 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 అధికారులు స్పందించడం లేదు. కాబట్టి దయచేసి ఇక్కడ మైన్స్, రెవెన్యూ వాళ్ళు కూడా దీనిపైన ఎక్కువగా స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు, తిరుపతి ఎస్పీ గారు దీనిపైన నిఘా పెట్టాలి. ఎక్కడంటే ప్రకృతి వనరులను దోచుకుంటున్నారు, ధ్వంసం చేస్తున్నారు, అమ్ముకుంటున్నారు, కాలుష్యం పెరుగుతున్నది. కాబట్టి ఇంకనైనా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు స్పందించి వెంటనే ఈ గ్రావెల్ మాఫియాను ఆపాలని, పర్యావరణను రక్షించాలని, ఇక్కడ ప్రకృతి వనరులని కూడా కాపాడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. లేని పక్షంలో లేని పక్షంలో ప్రజా సంఘాలతో కూడా కట్టుకొని కూడగట్టుకొని ఉద్యమాలు చేస్తామని ఈ ఈ సభను ఇక్కడ ఈ గ్రామం దగ్గర ఈ గుట్టకాడ తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.